ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే, మేము ఈ 10 మంది ఎమ్మెల్యేలు డిస్క్వాలిఫై కారు, అది గతంలో కాలేదు, ఇప్పుడు కూడా కారు అంటే, నేను వెంటనే ఇక్కడ నుంచి సుప్రీంకోర్టులో ఉన్న మ్యాటర్ని మీరు ఎట్లా మాట్లాడతారంటే, మాకు ఇమ్యూనిటీ ఉంది, మేము ఏదైనా మాట్లాడొచ్చు ఈ సభలో, ఈ సభలో లోపల మాట్లాడతామన్నారు. అయితే I'm quoting అధ్యక్ష, page number 1021, discussion on sub judice matter. Members cannot refer to any matter of fact on which a judicial decision is pending. అదేవిధంగా chapter 18, Parliament and Judiciary. As regards the relationship between the Parliament and the judiciary, both are under constitutional obligations not to encroach each upon other's jurisdiction. In this respect, Article 121 provides that the conduct of a judge or a Supreme Court or High Court cannot be discussed in Parliament except upon a motion for presenting to the President praying for the removal of such judge. Judge గారి రిమూవల్ గురించి తప్ప సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో పెండింగ్ ఉన్నటువంటి విషయాన్ని సభలో మాట్లాడకూడదు అని కౌల్ అండ్ షెక్దర్లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. నేను అందువల్ల మీతో కోరుతున్నా, ముఖ్యమంత్రి గారు ఇవాళ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు యొక్క వ్యాఖ్యలను, అరే
ప్లీజ్, మీరు పాయింట్ ఆఫ్ ఆర్డర్ రేజ్ చేసిండ్రు సరిపోద్ది.
ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే, మేము ఈ 10 మంది ఎమ్మెల్యేలు డిస్క్వాలిఫై కారు, అది గతంలో కాలేదు, ఇప్పుడు కూడా కారు అంటే, నేను వెంటనే ఇక్కడ నుంచి సుప్రీంకోర్టులో ఉన్న మ్యాటర్ని మీరు ఎట్లా మాట్లాడతారంటే, మాకు ఇమ్యూనిటీ ఉంది, మేము ఏదైనా మాట్లాడొచ్చు ఈ సభలో, ఈ సభలో లోపల మాట్లాడతామన్నారు. అయితే I'm quoting అధ్యక్ష, page number 1021, discussion on sub judice matter. Members cannot refer to any matter of fact on which a judicial decision is pending. అదేవిధంగా chapter 18, Parliament and Judiciary. As regards the relationship between the Parliament and the judiciary, both are under constitutional obligations not to encroach each upon other's jurisdiction. In this respect, Article 121 provides that the conduct of a judge or a Supreme Court or High Court cannot be discussed in Parliament except upon a motion for presenting to the President praying for the removal of such judge. Judge గారి రిమూవల్ గురించి తప్ప సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో పెండింగ్ ఉన్నటువంటి విషయాన్ని సభలో మాట్లాడకూడదు అని కౌల్ అండ్ షెక్దర్లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. నేను అందువల్ల మీతో కోరుతున్నా, ముఖ్యమంత్రి గారు ఇవాళ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు యొక్క వ్యాఖ్యలను, అరే.
ప్లీజ్, మీరు పాయింట్ ఆఫ్ ఆర్డర్ రేజ్ చేసిండ్రు సరిపోద్ది.